SHIVA Creations, please subscribe my channel. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉన్న చెత్త సేకరణ చార్జీలు వసూల్ చేయడం మావల్లకాదు అంటూ వారి సమస్యలను మహానగర పాలక సంస్థ కమిషనర్ గారికి విన్నవించుకుంటున్న విశాఖపట్నం వార్డ్ పారిశుధ్య మరియు పర్యావరణ కార్యదర్సులు.
ఈ పాయింట్లోనే మీరు ఎవరో పొద్దున్న అప్పుడు చెప్పారు కదా, ఫస్ట్లో ఎవరో చెప్పారు, తర్వాత ఇచ్చారు, మీరే ఎవరు ఇచ్చారో తెలియదు కానీ మొదట్లో
అవును సార్. నేను చెప్పాను సార్. సార్, ఇప్పుడు council resolution point already each and every ప్రతి ప్రజల్లో, ప్రతి రూరల్ స్లమ్ ఏరియాలో కూడా ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది సార్. వెళ్తుంటే కౌన్సిల్లో రెజల్యూషన్ పాస్ అయింది కదా, 20 రూపాయలు కదా మేము కట్టాలి, మళ్ళీ మీరు 60 రూపాయలు అంటున్నారు ఏంటి?
పేపర్లో వస్తుంది కదా సార్.
పేపర్లో వచ్చింది, ప్రతి ఇంటికి సర్క్యులేట్ అయిపోయింది సార్ అది.
స్టేట్మెంట్ బాగా స్ప్రెడ్ అయిపోయింది సార్.
రెండోది ఆర్డబ్ల్యూ అసోసియేషన్ సంబంధించిన ఓర్వా అని ఇలా కొన్ని అసోసియేషన్స్ ఉన్నాయి సార్. వాళ్ళు పాంప్లెట్స్ చేసి మరి పంచుతున్నారు ఇంటింటికి. పాంప్లెట్స్ చేసి దీని మీద ఆల్రెడీ రిట్ వేసాము మేము, దీని మీద పిల్ వేసాము.
ఎవరు
సో దానివల్ల మీరు ప్రస్తుతం కట్టమని చెప్తారు కానీ కట్టాల్సిన అవసరం లేదు,
ఇప్పుడు పాయింట్ ఏంటంటే, చెప్పండి, మీరు చెప్పారు.
కట్టాల్సిన అవసరం లేదు అనేసి క్లియర్గా చెప్తున్నాం సార్. వెళ్తుంటే వీళ్ళు ఇవ్వడం లేదు సార్. థర్డ్ పాయింట్, మనకి టీడీపీ ఇన్ఫ్లుయెన్స్ అంటే అదర్ పార్టీ పేరు చెప్పకూడదు, నాన్ వైసీపీ పార్టీలు ఏవైతే ఉన్నాయో రూలింగ్లో ఏవో వాళ్ళు పనిగట్టుకొని వెళ్ళి ఒక్కొక్కరికి వెళ్ళి చెప్తున్నారు సార్. ఏమనంటే మీరు ఎవరో రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదయ్యా, ఆల్రెడీ కౌన్సిల్ తీర్మానం అయిపోయింది, దీని మీద మీరు ఎవరు ఇవ్వాల్సిన లేదంటే ఇంకా వాళ్ళు ఇవ్వడం లేదు సార్. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా సార్, ఇచ్చిన వాళ్ళు ఇవ్వలేని వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఇవ్వలేని వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే ఇప్పుడు ఇవ్వలేని వాళ్ళని ఏం చేయడం లేదు. ఇచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇచ్చిన వాళ్ళే ఇవ్వడం లేదు, ఇంకా ఇవ్వలేని వాళ్ళు ఇవ్వడం లేదని చెప్పి ఇచ్చిన వాళ్ళు ఇవ్వడం మానేశారు. ఇంతకుముందు వాళ్ళు ఇచ్చేవారు, వీళ్ళు ఇవ్వడం లేదు. వీళ్ళ మీద యాక్షన్ ఏం లేదు, మనం ఏం నోటీసులు ఇవ్వలేకపోతున్నాం, ఏం సర్వ్ చేయలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం. సో వీళ్ళని చూసి వాళ్ళు కూడా ఇవ్వడం లేదు ఇంకా. సో ఏం చేస్తారో చేసుకోండి అంటున్నారు.
అంటే నవంబర్ డిసెంబర్లో సార్.
మేము గట్టిగా ప్రెషర్ చేసి గట్టిగా ఫైట్ చేస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే డెలిబరేట్గా ఈ చెత్తలు పట్టుకెళ్ళి మాకేం మీరు చెత్తలు పట్టుకెళ్ళాల్సిన పని లేదని చెప్పి వీధిలోని కాలువల్లోని ఓపెన్ స్పేసెస్లో వేసేసి మళ్ళీ వాళ్ళే ఫోటోలు తీసి మళ్ళీ వాళ్ళే ఆన్లైన్ కంప్లైంట్స్ పెట్టి మళ్ళీ స్పందన కంప్లైంట్లో పెట్టి గ్రీవెన్స్లో రేజ్ చేసి వచ్చినప్పటికీ మళ్ళీ మన ప్రాబ్లం కిందే మళ్ళీ తిరిగి మళ్ళీ మనకే వస్తుంది సార్ అది. నెక్స్ట్ కొన్ని అపార్ట్మెంట్స్కి మేము వెహికల్స్ పంపించడం మానేసాం సార్. మేము డబ్బులు ఇవ్వడం లేదని చెప్పి మానేస్తుంటే మీద నుంచి విపరీతమైన ప్రెషర్ వస్తుంది. మీరు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఆ బండ్లు ఆపడానికి లేదు మనకి, ప్రతి అపార్ట్మెంట్కి బండి వెళ్ళాల్సిందే, ప్రతి ఇండివిజువల్ హౌస్కి బండి వెళ్ళాల్సిందే, ఇది మాత్రం ఆపకూడదు. ఇది యాక్షన్ లేదు, మనం నోటీస్ ఇవ్వలేము, ప్లస్ ఆ సర్వీస్ ఆపకూడదు, ప్లస్ అమౌంట్ కలెక్ట్ చేయాలంటే how it is possible sir? అందరు సెక్రటరీని ఇన్వాల్వ్ చేయమని సిడిఎంఏ దగ్గర నుంచి మీద లెవెల్ నుంచి అందరి దగ్గర నుంచి మనకి రిప్రజెంటేషన్ సర్క్యులర్స్ అవి వస్తున్నాయి సార్. కానీ సర్క్యులర్స్ ఓన్లీ సర్క్యులర్ వరకు మాత్రమే పరిమితం అవుతుంది సార్. ఫీల్డ్కి వచ్చినప్పటికీ ఏ సెక్రటరీ
గ్యాస్ పెంచేసి పెట్రోల్ పెంచేసి
ఏమో అవన్నీ కూడా ఇవన్నీ చేయడమే.
రూపాయలు ఇస్తాను, పిల్లలకి ఇస్తాను, వాళ్ళకి ఇస్తాను. 45 సంవత్సరాలు ఉన్నోళ్ళకి ఏటున్నాయి? ఎంత చేస్తున్నావు? కూలి పని ఉంటే వెళ్తాను, లేకపోతే ఇంటి పడి ఏడుస్తున్నావు.
ఇప్పుడు ఉన్న వాళ్ళైనా లేనైనా చెత్త పట్టుకెళ్తున్నందుకు కట్టాలమ్మా.
కట్టను ఆయన చెత్త పట్టుకెళ్తే కడతారని అంటే ఆ జగన్ కట్టమనండి. కట్టేస్తాడు కదా, ఊరు రూపాయలు అన్ని దండేసి ఊరందరికీ కట్టేస్తాడు కదా.
ఇప్పుడు ఇంటింటికి చెత్తకు వస్తున్నారు కదా, ఆ చెత్త గురించే కట్టాలి.
చెత్త డబ్బులు జగన్.
అది కూడా డివైడ్ చేసేవారు మీరు.